అర్ధరాత్రి అడవిలో విక్రమాదిత్యుడు బేతాళుని మోస్తూ నడుస్తున్నాడు. నవ్వుతూ బేతాళుడు ఇలా చెప్తాడు, రాజా, శ్రీ విద్యా నవదుర్గా సంప్రదాయంలో మహాచండీదేవి కాళరాత్రి ఆవిర్భావ కథ చెబుతాను. బేతాళుడు విక్రమాదిత్యుని చూసి ఇలా అన్నాడు, రాజా, త్రిపురాసురులు శక్తివంతులు, యుద్ధ విజ్ఞానులు, మూడు పురాలు కలవారు. అయినా వాడికి సంహరించింది ఆయుధబలం కాదు, చండీదేవి రూపం. ఈ కథలో నీతి ఏమిటి? విక్రమాదిత్యుడు ఇలా అన్నాడు, బేతాళ, అధర్మంపై బలం నిలవదు. త్రిపురాసురులు శక్తి ఐశ్వర్యం కలిగిన వారి హృదయంలో ధర్మం లేకపోయింది. అందుకే వారి లోకాలు మాయమయ్యాయి. సత్యం, ధర్మం, భక్తి మాత్రమే శాశ్వతం. చండీదేవి రూపంలో కనిపించిన దైవశక్తి ధర్మాన్ని రక్షించడానికి ప్రకటించింది. రాక్షసులు తమ అహంకారంతో మమ్మల్ని ఎవరూ జయించలేరు అని అనుకుంటారు. కానీ వారి అహంకారమే వారికి నాశనం చేసింది. విక్రమాదిత్యుడు సమాధానం ఇచ్చాడు, ధర్మ మార్గంలో ఉన్న వారికి దైవశక్తి ఎల్లప్పుడూ తోడుంటుంది. అధర్మానికి ఆధారపడిన వాడు ఎంతటి బలవంతుడైనా చివరికి నాశనం అవుతాడు. పురాణాల ప్రకారం శ్రీ మహాచండీదేవి పరమేశ్వరుని కరుణా తేజస్సు నుండి పుట్టింది. సృష్టిని రక్షించడానికి శక్తి స్వరూపమై వెలసింది. త్రిపురాసులను సంహరించేందుకు భయంకర శత్రువుపై పోరాడి ఆమె విశ్వం మొత్తాన్ని రక్షణ కల్పించింది. ఆమె రూపం ఆగ్రహమైనదే అయినా లోపల భక్తులను రక్షించడానికి మాతృస్వరూపమై నిలుస్తుంది. చండీదేవి అనేది దుర్మార్గ సంహారిణి మాత్రమే కాదు, సత్యం నిలబెట్టే ధర్మరక్షిణి కూడా. నవదుర్గల్లో ఏడవ రూపమైన కాళరాత్రిదేవి అంధకాసురుని సంహరించడానికి మహాశక్తిగా వెలిసింది. భయంకర రూపం కలిగిన ఆమె భక్తులను అంధకార భయాల నుండి రక్షించే దివ్యశక్తి. ఆమె భక్తులకు ధైర్యం ప్రసాదిస్తూ శత్రువులపై వజ్రంలా పడుతుంది, అజ్ఞానాన్ని దహిస్తుంది. భయంకరమైన రూపంలోనూ భక్తుల రక్షణకై కరుణామయిగా వెలిసినది కాళరాత్రిదేవి. మహాచండీదేవి మహిమ భక్తులు ఒక్కసారి అమ్మను స్మరించినా వారి కష్టాలు భస్మమైపోతాయి. చండీదేవి అనుగ్రహంతో భక్తుల శత్రువులు శక్తి లేని వారిగా మారిపోతారు. సత్యమే విజయం సాధిస్తుంది. ఆమె మహిమతో భక్తుల గృహాల్లో శాంతి, ధైర్యం, సుఖ సంపదలు నిత్యం నివసిస్తాయి. కాళరాత్రి దేవి మహిమ ఆమె స్మరణతోనే భక్తులపై ఉన్న మాయాజాలం, మాంత్రిక దుష్టశక్తులు చెదిరిపోతాయి. భయంకర రూపమై ఉన్న ఆమె భక్తుల కష్టాలను మృదువైన మాతృహస్తాలతో తొలగిస్తుంది. ఆమె కృపతో భక్తులు రాత్రి భయాలను అధిగమించి అపార ధైర్యాన్ని పొందుతారు. శ్రీ మహాచండీదేవి పూజలో ముఖ్యమైనది దేవికి దుర్గా సప్తశతిని పఠించడం. ఈ మంత్రశక్తితో భక్తులు అఖండ రక్షణ పొందుతారు. ఆమెకు బెల్లం, పాలు, ఎరుపు పూలు, దీపారాధనలు సమర్పిస్తే ఇష్ట కామ్యాలు నెరవేరుతాయి. కాళరాత్రిదేవి పూజలో నల్ల పువ్వులు, నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు సమర్పించడం శుభప్రదమని చెప్పబడింది. ఈ పూజ భక్తులకు రాత్రి భయాలకు తొలగిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, కష్టాలు దూరమవుతాయి. మహారాష్ట్రలోని తులజాపూర్ తల్లే మహాచండీదేవి. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర్ సమీపంలో చండీదేవి, హిమాలయ పర్వతాల మధ్యలో చండీదేవి ఆలయం, వారణాసిలో కాళరాత్రి ఆలయం ప్రసిద్ధి. మధ్యప్రదేశ్లో చౌముఖి కాళరాత్రిదేవి ఆలయం మహామహన్వితం. హిమాచల్ ప్రదేశ్లోని నైనాదేవి సమీపంలో కాళరాత్రి ఆలయం. ఇవన్నీ కొన్ని ప్రసిద్ధ దేవాలయాలు. రెండు రూపాలు ఒకే శక్తి తత్వం. శ్రీ విద్యలో మహాశక్తి జ్ఞానం, నవదుర్గలో శక్తి ధైర్యం రెండూ కలిసి జీవన మార్గాన్ని ప్రకాశింపజేస్తాయి. రక్షణ, శ్రేయస్సు ఒకే వరప్రసాదం. జ్ఞానం, ధైర్యం కలిసే సంపూర్ణ శక్తి. శ్రీ మహాచండీదేవి కాళరాత్రిదేవి ఆశీర్వాదంతో ధైర్యం, శాంతి కలుగుతుంది. ఈ రెండు సంప్రదాయాల దివ్యమూర్తుల స్మరణతోనే జీవన మార్గం ప్రకాశిస్తుంది.